అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను బయాలజికల్ సైన్స్కి సంబంధించిన మెథడాలజీ గురించి ఒక చిన్న పార్ట్ అండి. ఇదైతే ఇంపార్టెంట్ అండి. ఖచ్చితంగా ఇందులో నుంచి అయితే ఒక క్వశ్చన్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఏంటంటే జీవశాస్త్రాన్ని ప్రధానంగా మూడు శాఖలుగా విభజించడం జరిగింది. ఒకటి జీవశాస్త్ర ప్రాథమిక శాఖలు, జీవశాస్త్ర అనువర్తిత శాఖలు, జీవశాస్త్ర సంబంధిత శాఖలు. ఇందులో జీవశాస్త్ర అనువర్తిత శాఖల్లో మళ్ళీ పార్ట్స్ ఉంటాయండి. జీవశాస్త్ర ప్రాథమిక శాఖల్లో ఏమేమి ఉన్నాయంటే వృక్షశాస్త్రము, జంతుశాస్త్రము ఉంటాయి. ఇవి రెండు. మళ్ళీ ఇందులో మళ్ళీ ఈ రెండు శాఖలను మళ్ళీ వివిధ శాఖలుగా విభజించారు. వృక్షశాస్త్రంలో అయితే మొక్కలను గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని వృక్షశాస్త్రం అంటారు. జంతుశాస్త్రం అంటే జంతువులను గురించి అధ్యయనం చేయనది జంతుశాస్త్రము. ఈ రెండు శాస్త్రాలను మళ్ళీ వివిధ శాఖలుగా విభజించినారు. అందులో శరీరధర్మ శాస్త్రం, జీవులో ఉన్న వివిధ అవయవాల నిర్మాణం, వాటి విధులను గురించి తెలిపినది శరీరధర్మ శాస్త్రం. జీవుల స్వరూప శాస్త్రం, జీవుల యొక్క బాహ్య లక్షణాలను గురించి వివరించేది. కణశాస్త్రం, కణం నిర్మాణం గురించి, కణజాలాల గురించి తెలుపు శాస్త్రాన్ని కణశాస్త్రం అంటారు. అంతర్నిర్మాణ శాస్త్రం, జీవులలోని వివిధ అవయవాల కణజాలాలు, వాటి అంతర్గత నిర్వహణ గురించి వివరించినది. జన్యుశాస్త్రం, జన్యువును గురించి, అనువంశికతను గురించి వివరించేది. వర్గీకరణ శాస్త్రం, వృక్షములను, జంతువులను వివిధ తరగతులుగా, జాతులుగా విభజించి వాటి గురించిన అధ్యయనాన్ని సులభం చేయు శాస్త్రాన్ని వర్గీకరణ శాస్త్రం అంటారు. ఆవరణ శాస్త్రం, జీవులకు పరిసరాలకు మధ్య ఉన్న సంబంధాలను గురించి తెలుపు శాస్త్రాన్ని ఆవరణ శాస్త్రం అంటారు. పిండోత్పత్తి శాస్త్రం, పిండం అభివృద్ధి, దాని పెరుగుదలను గురించి వివరించు శాస్త్రం. పరిణామ శాస్త్రం, జీవం యొక్క ఆవిర్భావం, జీవ పరిణామం గురించి వివరించు శాస్త్రం పరిణామ శాస్త్రం. ఇంకోటి పురాజీవ శాస్త్రం, శిలాజముల గురించి అధ్యయనం చేయు శాస్త్రాన్ని పురాజీవ శాస్త్రం అంటారు. ఇవన్నీ ఏంటంటే జీవశాస్త్ర ప్రాథమిక శాఖలలోని వివిధ శాఖలు ఇవన్నీ. ఇప్పుడు జీవశాస్త్ర అనువర్తిత శాఖలు. ప్రాథమిక అంటే మెయిన్ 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 అన్నట్టు. వృక్షశాస్త్రము, జంతుశాస్త్రము ఇవి జీవశాస్త్రం యొక్క మెయిన్ శాఖలు. వీటిలో వివిధ శాఖలు ఇవన్నీ కూడా. అండ్ నెక్స్ట్ జీవశాస్త్ర అనువర్తిత శాఖలు అంటే జీవశాస్త్రాన్ని వీటిలోకి అనువర్తితం చేస్తున్నాను. జీవశాస్త్రానికి ఇతర విజ్ఞాన శాస్త్రాలతో గల శాఖలతో గల సంబంధం, అభివృద్ధి చెందిన సాంకేతిక మూలంగా జీవశాస్త్ర పరిధి కొత్త శాఖలకు విస్తరించి ఉన్నది. జీవరసాయన శాస్త్రం, జీవులలో జరిగే అంతర్గత రసాయనిక చర్యలు, మార్పులను గురించి తెలిపేది. జీవ భౌతిక శాస్త్రం, జీవులలోని భౌతిక ధర్మాలను గురించి మరియు భౌతిక ఆధార ప్రక్రియల గురించి తెలియజేసేది. జీవ సాంకేతిక శాస్త్రం, జీవులకు సంబంధించిన వివిధ వ్యవస్థలను గురించి లేదా జీవక్రియలకు సంబంధించి ప్రత్యేక ప్రయోజనాలను సాధించేందుకు సంబంధించిన అధ్యయనం చేయు శాస్త్రం. సూక్ష్మజీవ శాస్త్రం, సూక్ష్మజీవులను గురించి అధ్యయనం చేయు శాస్త్రం. వైరాలజీ, వివిధ వైరస్ల గురించి తెలియజేయు శాస్త్రం. రేడియోధార్మిక జీవశాస్త్రం. రేడియోధార్మికత జీవులపై పరిసరాలపై చూపు ప్రభావాన్ని గురించి వివరించేది రేడియోధార్మిక జీవశాస్త్రం. నెక్స్ట్ ఖగోళ శాస్త్రం. భూమికి ఆవల అంతరిక్షంలో జీవుల ఉనికికి సంబంధించి ఉన్న అవకాశాల గురించి తెలియజేయు శాస్త్రం. మెరైన్ బయాలజీ సముద్ర జీవుల గురించి అధ్యయనం చేయు శాస్త్రము మెరైన్ బయాలజీ. ఇక్కడ మెరైన్ అనేది మనకు ఒక కీ గుర్తుంచుకోవాలండి. మెరైన్ వచ్చిన ప్రతిసారి మనకు ఇక్కడ సముద్ర జీవుల గురించి ఉంటుంది. ఎందుకంటే మనము కీవర్డ్గా దీన్ని సబ్మెరైన్ అని ఉంటుంది కదా, అది ఓన్లీ సముద్రంలోనే ఉంటుంది కాబట్టి దాని ఆధారంగా అదొక కీగా వాడుకొని మనము మెరైన్ బయాలజీ ఇది సముద్ర జీవుల గురించి అధ్యయనం చేయు శాస్త్రం అనేది గుర్తుపెట్టుకోవచ్చు. వ్యాధి నిరోధక శాస్త్రం వ్యాధులను నిరోధించేందుకు సంబంధిత విషయాలను అధ్యయనం చేయు శాస్త్రం. అణుజీవ శాస్త్రం అణుస్థాయిలో దాని గురించి అధ్యయనం చేయు శాస్త్రం. ఏరోబయాలజీ ఏరో అంటే ఎయిర్కు సంబంధం అంటే గాలి. జీవశాస్త్ర సంబంధిత పదార్థాలైన పుప్పొడి గాలిలో వ్యాపించి ఉండే గాలి ద్వారా వ్యాప్తి చెందే స్పోర్సులు మొదలైన వాటి గురించి తెలియజేస్తుంది ఏరోబయాలజీ. ఫైలోజీ ఏదైనా సమూహ జీవుల పుట్టుక మరియు పరిణామం గురించి తెలియజేస్తుంది. దీని వలన జాతుల మధ్య సంబంధాల గురించి తెలుసుకోవచ్చు. ఇది రెండోది ఏంటిది? జీవశాస్త్ర అనువర్తిత శాఖల్లోని వివిధ శాఖలు. అలాగే సంబంధిత శాఖలు మెడిసిన్, వ్యవసాయ శాస్త్రం. మెడిసిన్ వ్యాధుల నుండి రక్షణ పొందే విధంగా వ్యాధుల నుండి రక్షణ పొందే విధం గురించి శారీరక మానసిక ఆరోగ్యానికి సంబంధించిన కారకాల గురించి వివరిస్తుంది. వ్యవసాయ శాస్త్రం వ్యవసాయం గురించి పంటలను గురించిన విషయాలను తెలుపుతుంది. ఇదేంటంటే జీవశాస్త్రాన్ని ప్రధానంగా మూడు శాఖలుగా విభజించడం జరిగింది. ఆ మూడు శాఖలు జీవశాస్త్ర ప్రాథమిక శాఖలు, జీవశాస్త్ర అనువర్తిత శాఖలు, జీవశాస్త్ర సంబంధిత శాఖలు. ఎగ్జాంపుల్ ఏమిస్తారంటే జీవశాస్త్ర ప్రాథమిక శాఖలలో ఈ కింది వాటిలో ఉన్నవి ఏంటి అని క్వశ్చన్ ఇస్తాడు. ఆప్షన్స్ ఏమిస్తాడు? నాలుగు ఆప్షన్లో ఒక ఇప్పుడు క్వశ్చన్ జీవశాస్త్ర ప్రాథమిక శాఖలు ఈ కింది వాటిలో గుర్తించండి అని ఇస్తాడు. ఇందులో ఈ ఇవి ఉన్నాయి కదా బిట్స్, వీటి నుండి ఒకటి ఇస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్ కణశాస్త్రం గురించి ఒకటి ఇచ్చి మిగతావి రేడియోధార్మిక జీవశాస్త్రము, మెడిసిన్ బయాలజీ, ఫైలోనజీ ఈ నాలుగింటిలో ఆన్సర్ ఏదని అడిగితే మనము కణశాస్త్రం అని పెట్టాల్సి వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో మీకు నచ్చితే ఇలాంటి వీడియోలు మరిన్ని షేర్ చేస్తూ ఉంటాను. వీడియో మాత్రం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.